హాఫ్ కేజీ బియ్యం పిండితోటి ఈజీగా ఇదే కొలతలతో ఈసారి పండక్కి పప్పు చెక్కలు ఇలా చేయండి. కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. ముందుగా గిన్నెలోకి అర కేజీ జల్లించి పెట్టుకున్న బియ్యం పిండి తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్, కారం వేసుకొని వేయించి పెట్టుకున్న పల్లి పలుకులు, అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని ఒకసారి పిండిని బాగా కలుపుకోండి. తరువాత బాగా వేడి చేసుకున్న ఆయిల్ ని ఒక ఫోర్ స్పూన్స్ వరకు పిండిలోకి వేసుకొని కలుపుకొని నార్మల్ వాటర్ ని కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకుంటూ పిండిని ఈ విధంగా ఉండలాగా వచ్చే విధంగా బాగా కలుపుకోవాలి. పిండి మరీ లూజ్ అవ్వద్దు, అట్లాని గట్టిగా ఉండొద్దండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకొని మిగిలిన పిండిని కవర్ చేసి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని తర్వాత కవర్ పైన పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసి బాగా కాగిన ఆయిల్లోకి సరిపడా చెక్కలు వేసుకొని రెండు వైపులా కలుపుకుంటూ మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవడమే.
కొని.
చాలా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్ గా చేయొచ్చు. ఎన్ని తిన్నా అస్సలు బోర్ కొట్టకుండా ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేసేయండి.